Praise the Lord everyone, praise the Lord once again. మరొకసారి మీ అందరికీ కూడా ఈ సాయంకాల సమయంలో స్వాగతం పలుకుతున్నాను. ఈ రోజు ఇందాక ఏడేపల్లిని ప్రాంతాన్ని, విలేజ్ ప్రాంతంలో హౌస్ విజిటింగ్ వెళ్ళాను, వచ్చాను. ఈ రోజు మరొక ప్రాంతానికి వెళ్తున్నాను. కానీ వారు కడు పేదవారు. కడు పేదవారు, కనీసము దేవుడికి కృతజ్ఞతగా కానుకని ఇచ్చుకొని లేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి వాళ్ళ గురించి ప్రార్థిద్దాం. ఒక కుటుంబం విడిపించబడాలా. ఈ రోజు ఒక బలమైన కుటుంబం, మంచి కుటుంబం విడిపించబడాలని నేను ఇంత ప్రయాసముతో వెళ్తున్నాను. కాబట్టి మీ అందరూ కూడా దయచేసి ప్రార్థించండి, అందరి కొరకు ప్రార్థించండి. దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండబోతుంది. చూడండి, ఈ ప్రాంతం అంతా కూడా ఇది ఒక విలేజ్ ప్రాంతము. ఇందాక ఏడపల్లి ప్రాంతం విలేజ్ నుంచి మరొక ప్రాంతానికి డైవర్షన్లో వెళ్తున్నాను, మరొక ప్రాంతానికి డైవర్షన్లో వెళ్తున్నాను, మరొక ప్రాంతానికి డైవర్షన్లో వెళ్తున్నాను. కాబట్టి అది దాదాపు శంకరపట్నం హుజురాబాద్ మధ్యలో ఒక విలేజ్ ఉంటుంది, అది ఉండబోతుంది. ఈ మధ్యలోనే శంకరపట్నం హుజురాబాద్లో ఒక చిన్న విలేజ్ ప్రాంతంలోకి నేను వెళ్తున్నాను. ఆ కుటుంబం కొరకు ప్రార్థిద్దాం. ఆ సహోదరుడు సమ్ చిన్న యాక్సిడెంట్ తోని సమ్ రెస్ట్లో, పేషెంట్గా రెస్ట్లో ఉన్నాడంట. హల్లెలూయా. అతని గురించి ప్రార్థించడానికి, కుటుంబం విడిపించబడడానికి, ఆ కుటుంబాన్ని దేవుడు చక్కగా ఆదుకోవడానికి, దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉండడానికి నేను వెళ్తున్నాను. వాళ్ళ గురించి మనం ప్రార్థిద్దాం. దయచేసి మీరు కూడా ప్రార్థించండి. అలాగే ఈ రోజు లైవ్ ఉండబోతుంది రాత్రికాల సమయమున, రాత్రి 9:30 నుంచి 10 గంటల సుమారుకు లైవ్లో ఉండబోతున్నాను. దయచేసి అందరూ కూడా ప్రార్థించిన ఆ సహోదరుడు విడిపించబడాలా, ఆ గాయములన్నీ మాన్పబడాలా, ఆ గాయములన్నీ కూడా మాన్పబడాలా, ఆ యొక్క సమస్యలన్నీ కూడా దేవుడు తీసివేయబడాలా. మీరందరూ కూడా ప్రార్థించండి. అలాగే ఈ రోజు ఈ మినిస్ట్రీని దేవుడు ఎక్స్పాన్షన్ చేసే భాగములో మీ అందరూ కూడా పాలి భాగస్తున్నందుకు thank you very much. అలాగే మరి ముఖ్యంగా ఎవరైతే మీ యొక్క ప్రేయర్ రిక్వెస్ట్లు సెండ్ చేయలేదో దయచేసి పైన వాట్సాప్ నెంబర్ మీరు చూడొచ్చు, మన గ్రూప్లో కానీ, ముఖ్యంగా నాకు పై నెంబర్ కూడా చూడండి డిస్క్రిప్షన్ పైన. ఆ నెంబర్కు మీరు నాకు వాట్సాప్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్ సెండ్ చేయొచ్చు. నా దాదాపు ఆల్మోస్ట్ అందరికి తెలుసు. నా prayer request, weekly prayer request send చేయండి, మంత్లీ ప్రేయర్ రిక్వెస్ట్ సెండ్ చేయండి. అన్ని కూడా మీరు సెండ్ చేస్తూ ఉండండి. ప్రవచనాత్మకంగా వాటి మీద చేయి ఉంచి ప్రార్థిస్తాను. దేవుని నూతనమైన కార్యం జరగబోతుంది. కాబట్టి మీ అందరూ కూడా మీరు ఈరోజు ఈ సాయంకాల సమయంలో కూడా నేను మళ్ళీ ట్రావెలింగ్లో రెండో ఇంటిలో వెళ్తున్నాను. కనీసం వాళ్ళ యొక్క స్థితి బాగోలేదు, అందుకోసమే దేవుడి యొక్క ప్రేరేపణ బట్టి నేను వెళ్తున్నాను. ఏమీ ఆశించకుండా వెళ్తున్నాను, ఏమీ ఆశించకుండా వెళ్తున్నాను. కాబట్టి దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది, మీకు కూడా తోడుగా ఉంటుందని ప్రవచిస్తున్నాను. మరొకసారి అందరూ చూడండి, ఒకసారి ఈ విలేజ్ యొక్క ప్రాంతం చూడండి. ఈ ప్రాంతం అంతా కూడా కనీసం రోడ్డుకు సరిగా లేని ప్రాంతంలోకి దేవుడు తీసుకెళ్లాడు. కాబట్టి దేవుని యొక్క కృప మీకు మనకు ఎప్పుడు తోడుగా ఉంటుందని నమ్ముతున్నాను. అలాగే మీ అందరి కూడా మీ అందరి గురించి కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీ అందరి గురించి కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీ కుటుంబం గురించి, మీ యొక్క అనేకమైన సమస్యలతో మీరు బాధపడుతున్నారు, కానీ మీ అందరి గురించి కూడా నేను ప్రార్థిస్తున్నా. దయచేసి మీ అందరూ కూడా ఎప్పుడు కూడా దేవుని యొక్క కృపలో మీరు భద్రపరచబడతారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసు మరొకసారి ప్రార్థిద్దాం ఈ సాయంకాల సమయంలో కూడా. ప్రభు శక్తివంత సాయంకాల సమయంలో ఒక గృహాన్ని ముగించుకుని మరొక గృహానికి వెళ్తుండగా నీ కృపను, నీ కృప, నీ కనికరము మాకు తోడుగా ఉంటుందని మా వ్యూవర్స్ అందరూ కూడా ప్రార్థించమని వారి గురించి ఒక రిక్వెస్ట్ పంపించాను. కాబట్టి యూట్యూబ్ ఛానల్లో ఉన్న వారందరూ కూడా, ఫేస్బుక్ పేజ్లో ఉన్న వారందరూ కూడా కొరకు ప్రార్థించి వారి విడుదల కొరకు ప్రార్థిస్తారని నమ్ముతున్నాను. కాబట్టి వీరందరూ కూడా విడిపించబడతారని ప్రవచిస్తూ, ఏసునామమున ప్రవచిస్తూ, ప్రార్థించి వారికి విడుదల కార్యం చూడబోతున్నామని విశ్వసిస్తున్నాము తండ్రి. Amen, amen.